అందరికీ నమస్తే. ఏంది అట్లా చూస్తురు? నేను వచ్చినానా? ఏం చేస్తాం, మా ఇద్దరు యాంకర్ అమ్మలు కొలువుకు సెలవు పెట్టిర్రు. ఇక ఎనుకుండే నేనే ముంగటికి రావాల్సి వచ్చింది. సరే మరి ఇక అట్లా పోయి నాలుగు పెద్ద వార్తలు ఏమున్నాయో అరుచుకొని వద్దాం పారిగా. కంపెనీలకు ఫ్రీ పబ్లిసిటీ చేస్తున్న తెలంగాణ లీడర్లు పోటాపోటీగా ఫినాయిలు ఈనోలు వంపుకొని ఇచ్చుకుంటుర్రు కౌంటర్ల వాయినాలు. బడి చెకింగుకు పోయి టీచర్లకు నోటీసులు ఇయ్యమన్న నాదెండ్ల సారు, పవన్ సార్ లెక్కనే పని రాక్షసుడున్నాడు కదా మంత్రి గారు. ఇరవై రెండు వేల కోట్లు దోసిన సైబర్ దొంగలు, పోలీసోళ్ళు చెప్పిర్రు ఈ లెక్కలు. ఈ ఫినాయిల్ కంపెనీలు, బాత్రూమ్ క్లీనింగ్ బ్రష్ల కంపెనీలు, కడుపుల గ్యాస్ మంట మందుల కంపెనీలు అయితే తెలంగాణ లీడర్ల పుణ్యమా అని కోట్ల రూపాయల ఖర్చు తప్పినట్టయిందట వాటికి. అట్లెట్లా అంటారా? పబ్లిసిటీ కోసం యాక్టర్లను పెట్టి యాడ్లు తీసి అక్కర లేకుండా తెలంగాణ లీడర్లే వాటికి మస్తు పబ్లిసిటీ చేస్తున్నారుగా. ఇక మొన్ననే కాంగ్రెస్ వాళ్ళు ఈనో యాడ్లు చూలేదా? ఇక దానికి కౌంటర్గా ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ ఏం చేసిరో చూడురిగా. ఆవులావులు కొట్లాడుకొని లేగలకాలు ఇరగొట్టుడు పాత ముచ్చట కానీ లీడర్లు లీడర్లు కౌంటర్లు వేసుకొని కంపెనీలకు పబ్లిసిటీ చేసుడు ఇప్పుడు కొత్త ముచ్చట అయిపోయినట్టున్నది. చూడరాదురి, మొన్నటికి మొన్న మా సీఎం రేవంత్ రెడ్డి దావోస్కు పోయి దండిగా పెట్టుబడులు పట్టుకొస్తే మీకు కడుపు మంటగా ఉందా, అయితే వాడురి ఈనో రెండు సెకండ్లల్లో రిలీఫ్ వస్తుందని ఎక్కిరించుకుంటే ఫ్లెక్సీలేసిరు కదా కాంగ్రెస్ వాళ్ళు. ఇక ఇవాళ తెలంగాణ భవన్లో ఎర్రోళ్ల సీనన్న ఎట్లా కౌంటర్ ఇచ్చిండో చూడురి వాళ్లకు. అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ లీడర్ల నోళ్ళు కంపు కొడుతున్నాయి. అర్జెంటుగా ఇదిగో ఈ బాత్రూమ్ ఫినాయిల్తో మీ నోళ్ళు సాఫ్ చేసుకోండి, తలతల మెరిపించుకోండి అన్నట్టు గాంధీ భవన్కు ఫినాయిల్ బాటిల్ పంపిండు.
మీ నోర్లన్నీ కూడా అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల నోర్లన్నీ కూడా ఈ ఫినాయిల్తోని శుద్ధి చేయాలని ఇలా మీ గాంధీ భవన్కే అడ్రస్ చేసి పంపిస్తా ఉన్నా.
చూడురి ఎట్లున్నదో కథ. ఇక ఇట్లా వీళ్ళు రెండు పార్టీల లీడర్లు కౌంటర్లు ఇచ్చుకుంటున్నారా, ప్రోడక్ట్లకు పబ్లిసిటీ చేస్తున్నారా? ఏమో బాబు, మీరు మీరు ఏమైనా చేసుకోండి, మమ్మల్ని అయితే ఎంటర్టైన్ చేయరు. మీ హోర్డింగ్ ఫైటింగ్లతోటి we enjoyed a lot అని నెటిజన్లు కైతకాల కామెంట్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో.
ఇలా డ్రైనేజ్ కంటే మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు కంపు కొడుతున్నాయి కాబట్టి ఇవన్నీ మీకు మేము కొరియర్ చేస్తూ ఉన్నాం.
ఆంధ్ర మంత్రి నాదెండ్ల మనోహర్ సారు తెల్లారుడు ఆలస్యం తెనాలిలా మూల మూల తిరుగుతున్నాడు. నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసమే తన్లాటున్నట్టున్నది సార్కు. గల్లీలు, మార్కెట్లు, దవాఖాన్లకు పోవుడే కాదు, బల్లలకు కూడా ఒక చెకింగ్లకు పోతున్నాడు. కొలువులకు డుమ్మా కొడుతున్న పంతులకు ఎట్లా కోటింగ్ ఇస్తున్నాడు చూడురి. మంత్రి నాదెండ్ల మనోహర్ సార్ కూడా పవన్ సార్ లెక్కనే పని రాక్షసుడు ఉన్నాడు కదా, నిత్యం నియోజకవర్గంలోనే తిరుగుతున్నాడు. ఇవాళ సర్కారు బల్లె చెకింగ్కు పోయిండు సారు. స్టాఫ్ రూమ్లకు పోయి టీచర్ల అటెండెన్స్ రిజిస్టర్ల కమ్మలు మర్రేసిండు. ఏడుగురు టీచర్లు లీవ్ పెట్టింది చూసిండు కథమిగా. మొన్న పండుగకే ఐదొద్దులు సెలవులు వచ్చే మళ్ళా బడిశాలైన తెల్లారి నుంచే ఏడుగురు ఒకటేసారి లీవ్ పెట్టిర్రా. అట్లెట్లా లీవ్ ఇస్తారని హెడ్ మాస్టర్ను మంచిగానే అరుచుకున్నాడు.
మండే రోజు మీరు ఏడుగురికి ఎట్లా ఇచ్చారు సీఎల్? మీరు పాఠశాలలో మీరు డిసిప్లిన్గా ఉంటేనే కదా పిల్లలు డిసిప్లిన్గా ఉండేది. ఇంతమందికి ఎట్లా ఇచ్చారు మీరు సీఎల్ చెప్పండి? లెవెన్త్ టు నైన్టీన్త్ మనం సెలవులు ఇచ్చిన తర్వాత మళ్ళీ నాలుగు రోజులు ఇట్లా వరుసగా తీసుకుంటే ఎక్కడ అమ్మా మీరు వాళ్ళ తరఫున మీరు అఫిడవిట్ తీసుకుని మాట్లాడితే ఎట్లా? మీరు కదా శాంక్షనింగ్ అథారిటీ, సీఎల్ అప్రూవ్ చేసేది మీరేనా? ఎందుకు ఇచ్చారు మరి వాళ్ళకి సీఎల్? ఇంత రిఫ్లెక్ట్ అవుతుందా attendance?
మూడు వందల తొంభై తొమ్మిది మంది పిల్లలుంటే మూడు వందల పంతొమ్మిది మంది పిల్లగాలే బడికి వచ్చిర్రు. అలా ఏడుగురు టీచర్లు డుమ్మా కొట్టిర్రు. ఈ టీచర్లందరికీ నోటీసులు ఇవ్వమని డిఈఓకు ఫిర్యాదు చేయరని ఎంబడున్నోళ్ళకు ఆర్డర్ చేసిండు. కొలువు అంటే గింత బాధ్యత లేదా? ఆ సర్కార్ బల్లే కదా, ఎవరు అడుగుతారని ఇష్టం ఉన్నట్టు చేస్తామంటే నడవదని వార్నింగ్ ఇచ్చిండు sir.
Upon inspection, this is what we have noticed. three hundred nineteen out of three ninety-nine students and seven of the faculty are on C L. ఇది ఒక నోట్ ఇవ్వండి మీరు రేపు డిడిఆర్సీలో, రేపు you be responsible.
ఇక బడి ఎట్లా నడిపియాలి, టీచర్లు ఎట్లా క్రమశిక్షణతోటి ఉండాలనో రోజు పిల్లల క్లాసులు చెప్పే టీచర్లకే మంత్రి మనోహర్ సార్ క్లాసులు తీసుకున్నాడు. మంత్రి మనోహర్ సార్ కాబట్టి నోటీసులు ఇయ్యరు అన్నాడు. కానీ అదే పవన్ సార్ వస్తే సీజ్ the school అనేటోడని తెగ మురిసిరట Pawan sir fans.
Where I have a doubt is the moment she said three ninety-nine, three nineteen are coming. Where is the focus? ఇంత పెద్ద స్కూల్ ఏర్పాటు చేసుకుని ఇంతమంది దాతలు ఇంకా డబ్బులు ఇచ్చి తెనాలోనే మనం ఇది ఒక రోల్ మోడల్గా అనుకునే స్కూల్ని మీరు ఇట్లా చేసేసుకుంటే ఎట్లా?
అయ్యా తెలంగాణ వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర్ సారు, మా ప్రభుత్వం రైతులకు మద్దతు ధర ఇచ్చేదాకా నిద్రపోదంటారు కదా. అగోగా అచ్చంపేట మార్కెట్ కాడికి పోయి చూడురి సారు, నిన్నటిదాకా ఏడు వేల రెండు వందలు వలికిన పల్లికాయ రేటాట ఆరు వేలకు ఎట్లా పడిపోయిందని మార్కెట్ కమిటీ చైర్మన్నే మడత పెట్టిర్రు రైతన్నలాడ. రైతులకు కడుపు మండితే ఎట్లుంటుందో చూయించిర్రు అచ్చంపేట రైతన్నలు. దళారులతోటి కూడవలుక్కొని రైతుల నోట్ల మట్టి కొడుతున్నాడని మార్కెట్ కమిటీ చైర్మన్ భర్తను, మార్కెట్ యార్డు సెక్రటరీని కుర్చీ మడత పెట్టి బొక్కలిరిగేటాటు దంచుడు దంచిరనుకో రాదురి.
అరే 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 అట్లా కొట్టొద్దు అన్నలు, తప్పు తప్పు, అట్లా కొట్టద్దు. అరే ఇంటలేరు కదా, ఏడింటారు? రైతన్నలకు కోపం వస్తే ఒక నయ్యకినరా. మరి మార్కెట్ కమిటీ చైర్మనే గీతీర్ల బట్టలు చింపి బడితే పూజ చేసిరంటే మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారి మొగుడు గారు ఏ తీర్ల మార్కెట్ల ఉద్దార్గం ఎలగబెడుతున్నాడో ఎరకైతున్నది. ఏందన్నా ఎందుకు దంచిర్రు ఆయనను?
మార్కెట్లో మూడు రోజులకే ఒక వెయ్యి రూపాయలు తేడా, వెయ్యి రూపాయలు తేడా, వెయ్యి వెయ్యి పదిహేను వందలు. అంటే ఈ రైతులు ఈ రైతులు ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఎవరికీ కనపడతలేరు. ఎందుకంటే ఈ రైతులకు ఐక్యత లేదు.
అదట ముచ్చట. మూడొద్దులనే వెయ్యి పన్నెండు వందల ధర తగ్గించి రైతుల నోట్లే మట్టి కొడుతున్నారట. మార్కెట్ యార్డు చైర్మన్ కార్యదర్శి ఇద్దరు కలిసి దొంగలకు సర్ది కట్టినట్టు దళారిగాళ్ళకు సర్ది కడుతున్నారని ఎరకై ఇట్లా బుద్ధి చెప్పినామని అంటున్నారు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి సదిరి చెప్పినాక ఇడిచిపెట్టిరట. అటెంక రోడెక్కి ధర్నా చేసిరు. మరి ఎంత కడుపు కాలితే రైతులు రోడ్లు ఎక్కుతారు చెప్పురి? ఓట్లప్పుడు రైతుల ఓట్లకు లేని కండిషన్లు పంటను అంగట్లకు తెచ్చినాక ఎందుకుంటాయి? ఏ రైతైనా పాడు పంటను వండియాలని వండిస్తాడు, పండియాడు కదా. రైతులకు బోనసులు ఇస్తామని బోలమాటలు చెప్పుడు కాదు. ఆరుగాలం కష్టపడి అంగట్లకు తెచ్చిన పంటకు కనీసం మద్దతు ధరన లేకుంటే మేము ఎట్లా బతకాలే అని అంటున్నారు రైతన్నలు. ఈ ఆరోగ్యాన్ని మంచిగా చేసే మందు గోళీలు డాక్టర్ చెప్పిన డోసు వేసుకుంటేనే మంచిగా పనిచేస్తాయి. గోళీలే కదా అని సోంపు బుక్కినట్టు బుక్కిరే అనుకోరి, మూత్రపిండాలేమో నీకు పిండం పెట్టుడే అని పనిచేసుడు బంద్ చేస్తాయి. ఇక బాడీ పార్టులు కుళ్ళిపోయిన పచ్చడి జాడీలు అయిపోతాయి. గట్లనే టెక్నాలజీ ఎక్కువైనా కూడా నాశనం అవడు ఖాయమే అనిపిస్తుంది. టెక్నాలజీని ఇప్పుడు మంచి కోసం కంటే చెడు కోసమే ఎక్కువ ఉపయోగిస్తున్నట్టున్నారు. ఏ ఊకో అసలు ఆ టెక్నాలజీ లేకపోతే నువ్వు ఆడ వార్తలు చెప్తుంటివా, మేము ఇక్కడ కూర్చొని చూసేటోళ్ళమా టీవీ అని అంటారు కావచ్చు. కానీ సైబర్ దొంగలు కొట్టేసిన పైసల లెక్క చూస్తుంటే టెక్నాలజీ మంచి కంటే దోష తందుకే ఎంత ఎక్కువ వాడుతున్నారో చూడురి, మీకే అర్థమవుతుంది. ఇక షీ అవ్వ పొద్దంతా పెయ్యంత చెమటరాంగా చేతుల కష్టం చేస్తే మళ్ళీ ఒకటో తారీఖు వచ్చేదాకా చేతుల రూపాయి ఉంటలేదు. వాళ్ళ తానో వీళ్ళ తానో చెయ్యి జాపి షేబదలు తీసుకునుడే అవుతున్నదని చాలా మంది రంది పడుతుంటారు. ఇసొంటోళ్ళ కష్టాన్ని కూడా కళ్ళు మూసి తెరిచే లోపట్నే గద్దెత్తుకపోయినట్టే ఎత్తుకపోతున్నారు కంప్యూటర్ వెనక కట్టకలు ఒత్తుకుంటా కూసున్న సైబర్ దొంగలు. పార్సిళ్ళు వచ్చినాయి, అందులో డ్రగ్స్ ఉన్నాయి, పోలీస్ కేసు అయింది, మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం, దాంట్లో మీ పేరు తీయాలంటే పైసలు ఇయ్యుర్రి అని బెదిరించి అకౌంట్లు ఊడుస్తున్నారు. రూపాయికి పది రూపాయల లాభం అని ఆశ పెట్టించి అకౌంట్లు స్వీప్ చేస్తున్నారు. పార్ట్ టైం జాబులని అకౌంట్లు అప్డేట్ చేయాలి, కేవైసీ నింపాలి, ఆధార్ కార్డుకు పాన్ కార్డు లింకు చేయాలి, మీ అకౌంట్లో మిస్టేక్ల పైసలు పడ్డాయి, మైమా గొట్టూరి ప్లీజ్ అని ఇట్లా సైబర్ దొంగలు వేయని ఎత్తులు ఉంటలేవు, ఊడు అని అకౌంట్లు ఉంటలేవు. చదువు రానోళ్ళని కాదు, వాళ్ళు కొట్టేసే దాంట్లో చదువు వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటున్నారు. అట్లా సైబర్ దొంగలు దోసిన పైసలు ఎన్నో చెప్తే చక్కెర వచ్చి పడిపోతారు. రెండు వేల ఇరవై నాలుగులో దేశమంతటా సైబర్ దొంగలు ఇరవై రెండు వేల ఎనిమిది వందల పన్నెండు కోట్లు కొట్టేసిరట. ఒక్క తెలంగాణలోనే లక్షా ఇరవై వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మంది బాధితులున్నారట. అందులోకెళ్ళి తెలంగాణ పోలీసులు పదిహేడు వేల తొమ్మిది వందల పన్నెండు కేసులను పరిష్కారం చేసి నూట ఎనభై మూడు కోట్లు రీఫండ్ ఇప్పించిరట బాధితులకు. లక్షా ఇరవై వేల మందిని దోస్తే ఉత్త పదిహేడు వేల తొమ్మిది వందల పన్నెండు మందికి మాత్రమే పోయిన పైసలు వాపసు వచ్చినాయి అన్నట్టు. అంటే జీరో పాయింట్ వన్ ఫోర్ శాతం మాత్రమే రికవరీ ఉన్నదన్నట్టు. చెర్ల నీళ్లు పోయి చెరువు వెనుక పడ్డాక ఎంత పోలీసు వాళ్ళు అయినా ఏం చేయలేని పరిస్థితి ఉన్నది. ఇదంతా హైదరాబాద్లో మీటింగ్ పెట్టి చెప్పిర్రు తెలంగాణ పోలీసులు. దేశంలో సైబర్ దొంగలు రెచ్చిపోతున్నారు, వాళ్ళను పట్టుకునేటందుకు మస్తు కష్టపడుతున్నాం. ఈ సైబర్ దొంగలకు చిక్కకుండా ఎట్లా కాపాడుకోవాలి అన్నదాని మీద హైటెక్ సిటీలో వచ్చే నెల పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖు నాడు పెద్ద కాంక్లేవ్ పెడుతున్నాం. దేశ విదేశాల నుంచి నిపుణులు వచ్చి మాట్లాడతారని Telangana cyber security bureau director Shikha Goyal madam చెప్పుకొచ్చిర్రు. ఇక ఈ మీటింగుల్నే ఈ లెక్కలన్నీ బయట పెట్టిర్రు పోలీసు వాళ్ళు. మనం జూకు పోతే జీవాలను బోన్లో పెడితే మనం బయటకించి వాటిలను చూస్తున్నాం. ఇప్పుడు కాలం మారింది కదా, మనం సఫారీలకు పోయినప్పుడు మనుషులనేమో బోన్ల అసొంటి బండ్లు ఎక్కిస్తున్నారు, జీవాలనేమో బయట ఉంచుతున్నారు. అంటే వాటికి మనల్ని చూపిస్తున్నారా, మనం వాటిని చూడబోతున్నామా అన్నది ఎప్పటిగా అర్థం కాని ముచ్చట. అయితే గిట్లనే మన ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి కాడ ఇచ్చంత్రాల జీవిని చూసి జనం అంతా ఇదేంద్రు ఏదో వేరే గ్రహం నుంచి వచ్చిన జీవి అనుకొని దాని ఎంబడి పడి ఉరికిచ్చిరట. అంటే ఇంకా ఏమైందో చూడురిగా. ఇంద్రవెల్లికి వెళ్ళి ఇచ్చంత్రాల జీవి కంట పడితే దాని ఎంటవాడి మరీ పట్టుకున్నారు జనాలు. అర్ధరాత్రి ఒంటి గంట టైంలో ఇండ్ల ముంగడికి వచ్చి తినేతందుకు ఏమన్నా దొరుకుతుందో అని ఎంకులాడుతుంటే ఇదేదో పెద్ద ముంగీస లెక్కున్నదని ముందుగా లైట్ తీసుకున్నారట. ఇక అడవికి పోయిన లక్ష్మణ్ అనేటైన దగ్గర నుంచి దీన్ని చూసే వరకు గజువన్నాడు. సర్పంచ్ లక్ష్మణ్కు చెప్తే ఆయన ఫారెస్ట్ వాళ్ళకు మతలావిచ్చాడు. ఫారెస్ట్ వాళ్ళు వలలు పట్టుకొని ఊర్లోకి వచ్చిర్రు. సీసీ కెమెరాలల్లా జీవి వీడియో చూసి అయ్యో మీ పని సల్లగుండా, ఇది ఇచ్చంత్రాల జీవేం కాదు పునుగు పిల్లి అంటారు దీన్ని. తిరుమల తిరుపతి ఎంకన్న గుట్టలల్లా కనిపిస్తుంటాయి. వీటి సంతతి చాలా తక్కువైపోయింది. ఎంకన్న స్వామికి పునుగు పిల్లి నుంచి వచ్చే తైలాన్నే తీసి స్వామివారి విగ్రహానికి పూస్తారు, స్వామి సేవలో వాడుతుంటారు. ఇక బయటి దేశాలల్లా వీటికి మంచి తిండి తినబెట్టి అది ఇచ్చిపోయినాక గొతికలతోటి కాఫీ కూడా తయారు చేసి అమ్ముతుంటారు. దానికి మస్తు రేటు ఉంటుంది అని చెప్పే వరకు ఊరోళ్ళంతా ఆశ్చర్యపోయారట. అటు ఫారెస్ట్ వాళ్ళు కూడా ఖుషి అయిపోయారు. గిన్నేళ్ల తర్వాత పునుగు పిల్లి ఇంద్రవెల్లి అడవులల్లా కనిపించిందంటే మంచి ముచ్చట్నే అని జనాల సాయంతో ఇక దాన్ని వలేసి అర్ధరాత్రి దొరకబట్టిర్రు ఇట్లా. ఇక దాన్ని పట్టుకొని తీసుకపోయి చీస్దారి ఖానాపూర్ నడి జంగల్లో ఇడిచిపెట్టిర్రు. అటు ఊరి జనాలకు కూడా ఫారెస్ట్ వాళ్ళు thanks చెప్పిర్రు. జీవి కనబడంగానే మాకు మతలావిచ్చి మంచి పని చేసిర్రు, ఇక దానికి ఏం కాకుండా చూసుకున్నారు. గిట్లనే ఏ జీవి కూడా హాని చేయొద్దు, అటిగా కేసుల పాలవుతారు, ఏం కనిపించినా మాకు చెప్పురి అని చెప్పిగా ఊరోళ్ళని తారీఫ్ చేసి వెళ్ళిపోయారు. ఏమాట కామాట దొంగలలో కొందరు నియతి మంతులు కూడా ఉంటారు. ఆహా, చేసేదే దొంగ పని మళ్ళా అందులో నియతిది అంటారేమో. అట్లా కాదు, చేసే దొంగ పనిలో కూడా కొంతమంది నియతికుంటారు అంటున్నా. ఇగో దొరికిన కాడికి బరకపోతారు కానీ దేవుని ఫోటో కనిపిస్తే దండం పెట్టుకొని పోవాలి, తాళం బలగొట్టి చెప్పులు బయట ఇడిచి లోపలికి జొర్రాలి అని రూల్స్ పెట్టుకుంటారా అని అనుకుంటారేమో. కానీ అసొంటోళ్ళు కూడా ఉంటారు తెలుసా.
ఖమ్మం జిల్లా విస్సన్నపేట కాడ విచిత్రమైన దొంగతనం అయింది కదా. ఏందంటే చేపల జొర్రి పైసలు కనిపించినా వాడి జోలికి పోకుండా మూడంటే మూడు సర్ఫ్ ప్యాకెట్లు పట్టుకునే పోయిండంటే ఎంత నియత గల దొంగోడో కదా. విస్సన్నపేట సత్తుపల్లి రోడ్డుల సుస్వదీపు అగ్రో సర్వీసెస్ అనే షాప్ ఉన్నది. తాళం బలగొట్టి సొర్రిన సిన్సియర్ కమ్ సీనియర్ దొంగ ఎవడైనా క్యాష్ కనిపిస్తే లక్కీ ఛాన్స్ అనుకొని జేబులో వేసుకొని పోతారు కదా. కానీ దొంగోడు అట్లా చేయలే, మూడంటే మూడు సర్ఫ్ ప్యాకెట్ బస్తాలనే కొట్టేసుకొని పోయిండు. తెల్లారొచ్చిన దుకాణం సేటు తాళం బలగొట్టున్నది చూసి పోలీసులకు ఫిర్యాదయిండు. దుకాణంలో ఉన్న బీరువల పైసల జోలికి పోకుండా సర్ఫ్ ప్యాకెట్లు పట్టుకొని పోయిండు, ఇదెక్కడి మాస్ దొంగతనం రా మావా అని ఖుషైపోయి పోలీసు వాళ్ళకు ఫిర్యాదయిండు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి దుకాణంలో సీసీ కెమెరా ఏదనంటే మరి అది సార్ అది ఇది అని చెప్పి నీళ్లు నవిలిండట. మరి అదే ఇంత పెద్ద దందా చేస్తుర్రు, ఓ రెండు సీసీ కెమెరాలు పెట్టుకునేందుకు ఎందుకే ఇంత లాపర్వ చేస్తారు? ఎన్నిసార్లు చెప్పమంటారు మీకు? మళ్ళీ ఏదైనా పోతే మమ్మల్ని పిలిచి వాటిని పట్టుకో వీటిని పట్టుకో అని చెప్తారు. కోట్ల దందా చేస్తారు, ఇరవై ముప్పై వేలు పెట్టి సీసీ కెమెరాలు పెట్టుకునేందుకు ఏం బాధ అవుతున్నదని ఉల్టా షాప్ వాళ్ళకే సొట్లు పెట్టి కేసు రాసుకొని పోయిరిగా పోలీసు వాళ్ళు. మరి ఆ మూడు సర్ఫ్ ప్యాకెట్ల బస్తాలు కొట్టేసుకుని పోయి ఆ దొంగోడు ఏం చేస్తాడన్నట్టు? ఇప్పుడే నియతి గల దొంగను గురించి చెప్పుకున్నాం కదా, ఇక ఇప్పుడు నియతి లేని దొంగల ముచ్చట చెప్పుకుందాం. ఆ ఊర్లలో ఇప్పుడు దొంగల కంటే ఎక్కువ దొంగలే మోపారు కదా, ఆడోడు ఈడోడు. అట్లనే నిర్మల్ జిల్లా భైంసా దిక్కు అయితే భయం లేని కోడి బజాట్ల గుడ్డు పెట్టినట్టే తిరుగుతున్నారట దొంగలు. పట్టుకోరి చూద్దామని పోలీసు వాళ్ళకే సవాల్ ఇసురుతున్నారట. భైంసా దిక్కు దొంగలకు పోలీసుల భయం లేకుండా పోయినట్టున్నది కదా. మళ్ళా ఓసారి పోలీసుల భయం రుచి చూపెట్టవలసిన తరుణం ఆసన్నమైనట్టే ఉన్నది. లేకుంటేంది, రోజు నైట్ షిఫ్ట్కు పోయే ఎంప్లాయీల లెక్కనే డ్యూటీకి ఎక్కుతున్నారు, మంది కొంపల జొర్రి అందిన కాడికి దోసుకపోతున్నారు. ఇండ్లలోనే కాదు గుళ్ళు బళ్ళు దుకాన్లని తారతమ్య భేదాలు లేకుండా అందరికీ సామాజిక న్యాయం పాటిస్తున్నారు. మొన్నటికి మొన్న భైంసాలున్న శ్రీలక్ష్మీ వెంకటేశ్వర గుల్లె జొర్రి అమ్మవారి కిరీటం శటగోపం ఎత్తుకపోయారు. ఇక నిన్న నిర్మల్ హైవే మీద ఉన్న వైన్స్లో జొర్రిండ్రు. షట్టర్ తాళం తెరుచుకోకపోయే వరకు పర్మిట్ రూమ్ బలగొట్టి శంషాలు గిన్నెలు గిలాసులు ఎత్తుకపోయారు ఎచ్చిడిగాళ్ళు. ఇక మూడొద్దుల కింద గణేష్ నగర్లో ముగ్గురు దొంగలు తాళాలేసిన ఇండ్లను ఎంకులాడుకుంటా అత్తగారింటికి పోయినట్టే పోయిందంతా సీసీ కెమెరాలలో రికార్డ్ అయిపోయింది. ఇట్లా దొంగల భయంతో జనాలు గజగజమనే పరిస్థితి వచ్చింది. అక్కడికత అట్లున్నదా, పుట్టపర్తి జిల్లా నల్లమాడ మండలం డీషర్లపల్లి కాడ దుకాణం నడిపించే గీ అమ్మతానికి బండి మీద వచ్చిన బడివెగాళ్ళు ఇద్దరు నీళ్ల బాటిలు ఏమన్నారట. ఇందా అని బాటిల్ ఇస్తుంటే కథం మెడల నాలుగు తులాల బంగారు గొలుసు దెంపుకొని పరారయ్యరట. దొంగ దొంగ అని మొత్తుకునే వరకు ఊరోళ్ళు ఎంబడి పడ్డ దొరకకుండా గిల్లైపోయారు దొంగ బడివెగాళ్ళు. ఇక పోలీసు వాళ్ళు వాళ్ళ జాడ కోసం ఎంకులాడుతున్నారట. ఇప్పుడు
నేను ఇక్కడ నిలబడుకున్నాను, ఇక్కడ నిలబడుకున్నానా, నీళ్ళ ప్యాకెట్ ఇమ్మా అన్నాడు. ఇట్లా ఇచ్చిన, ఇట్లా ఇచ్చినానా, తీసుకున్నాడు. డబ్బులు ఈ చేతికి ఇచ్చినాడు, చైన్ ఈ చేత్తో కుడి ఎడం చేత్తో.
చూస్తురు కదా ఎట్లా మోపాయిరో. మరి పైల ముండిరి దొంగలు గా తీర్ల చెలరేగిపోతున్నారు.
ఈ ట్రంప్ మాయది మాట అంటే మాటే పోరి, చెప్పింది చెప్పినట్టే చేస్తున్నాడు. మా అమెరికా ఏమో ధర్మశాస్త్రం కాదు, అడ్డదారులు వచ్చి ఈడ అడ్డేసిన వాళ్ళు ఎవ్వరిని ఇడిచిపెట్టాం బిడ్డ, మీరు దుడ్డే లెక్క తిరుగుతుంటే మా టెక్సాస్ బిడ్డలు, మా ఫ్లోరిడా బిడ్డలు, మా ఇలినాయిస్ బిడ్డలు, మా ఇండియానా బిడ్డలు, రిచ్గా బతికే మా మిచిగాని బిడ్డలు బిచ్చగాళ్ళ లెక్క బతకాలనా? చోల్ ఎవ్వరిని ఇడిచిపెట్టా, ఎవ్వరు ఏడికేంచి వచ్చిరో అందరినీ మూట కట్టి మళ్ళా పంపిస్తా అని చెప్పిండు కదా. ఇక కురిసెక్కి పురుసతన కాకముందే అక్రమంగా వచ్చిన వాళ్ళని అంతా కేడీలకు బేడీలేసినట్టే విమానం ఎక్కి ఇసిరి పంపిస్తున్నాడు. చూడు ఎట్లున్నదో కథ అల్లది. అసలు ఈ ట్రంప్కు మనస్సాక్షే లేదా అని మండిపడుతున్నారు చుట్టుముట్టుండే దేశాల ప్రెసిడెంట్లు. మా వాళ్ళు ఏదో బార్డర్ దాటి అమెరికా వచ్చి బతుకుతున్నారే అనుకోరి, గాయంతదానికే బేడీ లేసి వాపసు పంపాలనా, గింత కావరం ఎందుకని కన్నెర్ర చేస్తున్నారు. కలుగులున్న ఎలుకలను పట్టేటందుకు పొగ పెట్టినట్టే పొగ పెట్టి అందరిని దొరకబట్టి బేడీలేస్తుర్రు అమెరికా హోంల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు. ఇక ఈ బ్రెజిల్ వాళ్ళనైతే డీజిల్ దొంగల కంటే అధ్వానంగా పంపిర్రు, దొరకబట్టి నీళ్లు కూడా ఇయ్యలేదట. విమానంలో ఏసీ బంద్ చేసి చేతికి బేడీలేసి మూతికి ప్లాస్టర్లేసి దారుణంగా బ్రెజిల్ పంపించిరట. ఇక బ్రెజిల్ పౌరులు బేడీలతోటి విమానం దిగింది చూసి ఆ దేశం లీడర్ల కలుక్కు అన్నట్టు అయిపోయింది. ఇది మానవ హక్కుల ఉల్లంఘనే, అమెరికోళ్ళు దీనికి జవాబు చెప్పాలి. మనుషులు అనుకుంటున్నారా పశువులు అనుకుంటున్నారా? గింత ఘోరంగా మా వాళ్ళను వాపసు పంపుతారు, ఎన్నడన్నా చూసినావా గిట్లా గింత కావరం పనికిరాదా అనుకుంటే తిట్టిపోస్తున్నారు. ఇక అమెరికా అవమానించి పంపిన వాళ్ళందరికీ బేడీలు తీసేసి గౌరవంగా ఎవరి ఊర్లకు వాళ్ళని చేర్చాలని అక్కడి ప్రెసిడెంట్ ఆర్డర్ చేసిండు. ఇక అక్రమంగా అమెరికా బార్డర్ దాటిన వాళ్ళని దొరకబట్టి మస్తు టార్చర్ పెడుతున్నారట అమెరికా పోలీసు వాళ్ళు. బాత్రూంలో కూడా పోనిస్తలేరట. ఎనభై ఎనిమిది మంది విమానంలో ఉక్కపోతకు అల్లాడిపోయినామని గోసెలో పోసుకున్నారు. ఇంకో దిక్కు గ్వాటిమాలా నుంచి వచ్చిన ఇరవై ఆరు మంది వలసదారులను కూడా కాగితాలు కమ్మలు సరిగా లేవని వాపస్ విమానం ఎక్కించారు. ఇట్లా అమెరికాలో అక్రమ వలసదారులను రానియకుండా రూల్స్ మస్తు టైట్ చేస్తున్నారు. ఇంకో దిక్కు వలసదారులను వాపసు పంపొద్దని అమెరికాలో నిరసనలు కూడా పెద్ద ఎత్తునే నడుస్తున్నాయి. కానీ ట్రంపేనైనది మరి చూడాలి ఇక ముంగడ ముంగడ ఏమైతుందో. ఈ రాను రాను రాజుగుర్రం గాడిదైందట గట్లనే అవుతున్నారు కొంతమంది సర్కారు బల్లె పాఠాలు చెప్పే పంతులు. లక్షల కొద్ది జీతాలు తీసుకుంటా పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పమంటే కొందరు టీచర్లే పిల్లలతోటి బుద్ధి చెప్పించుకునే పనులు చేస్తున్నారు ఇట్లా. కర్నూలు జిల్లా హొలగుంద మండలం ముద్దాట మాగి జెడ్పీహెచ్ఎస్ ఆదర్శ స్కూలు హెచ్ఎం జయరాజు సారు చాలా ఆదర్శవంతుడున్నాడు కదా. ఎంత ఆదర్శవంతుడంటే చీచీ మా జిందగీలో మా హెచ్ఎం సార్ లెక్కనైతే ఉండొద్దని పిల్లలు చీకొట్టుకునేంత ఆదర్శంగా ఉన్నాడు సారు. చెప్కరారా చిన్న బల్లె మీ హెచ్ఎం సారు ఏం వెలగబెడుతున్నాడు.
సార్ రోజు బాత్రూంలోకి పోతాడు సార్. రోజు పోతాడు కదా, ఎందుకు పోతాడు ఒకసారి చూద్దామని పోయినాం సార్. దీన్ని తాగి ఆడ పెట్టి మళ్ళీ వస్తున్నారు సార్. అప్పుడు అక్కడ చూసినందుకే ఈ వీటిని విరిగిపోయేలా కొట్టినాడు సార్.
అదట కథ. బాత్రూంలో హెడ్ మాస్టర్ గారు కోటరేసి వచ్చి పోరలకు కోటింగ్ ఇస్తున్నాడట.
ఇక ఒక్కసారి చూసిర్రు, రెండు సార్లు చూసిర్రు, నిత్యం అదే పని చేస్తున్నాడట. ఇంటికి పోయి తల్లిదండ్రులకు చెప్తే వాళ్ళు కూడా ఇదివరకు మంచిగానే మందలు ఇచ్చిరట. అయినా కుక్కతోక వంకరన్నట్టు హెడ్ మాస్టర్ బుద్ధి అయితే మారలేదట. ఇక ఇలా పిల్లగాళ్ళంతా తల్లిదండ్రులను తీసుకొని బడికి పోయి హెడ్ లేని హెడ్ మాస్టర్కు ఎదురు తిరిగిర్రు. అర్రలేసి తాళం బెట్ట చూస్తే తోటి సిబ్బందోళ్ళు ఉండి ఇజ్జత్ పోతుంది ఆగుర్రు అని పిల్లల తల్లిదండ్రులను ఆపిర్రు. ఇక బాత్రూములలో మేము పాస్ పోసిన దానికంటే ఎక్కువగా మా సారు మందు పోసుకునేదే ఎక్కువ ఉన్నదని బాటిళ్లను చూపిస్తున్నారు ఇట్లా పిల్లలు.
సార్ ఇట్లా ఆడితే తాగి దినం పోయి ఆడ పడేస్తున్నారు సార్.
మరి వార్త చూసన్న ఆదర్శ పాఠశాలకు హెడ్ మాస్టర్గా ఉన్న ఇటువంటి అడమైన పంతులకు ఏం పనిష్మెంట్ ఇస్తారో విద్యాశాఖ ఆఫీసర్లు చూడాలిగా. ఈ ప్రైవేట్ గోల్డ్ లోన్లు ఇచ్చే సంస్థలనైనా సర్కారు బ్యాంకులనైనా బంగారం కుదబెట్టి లోన్లు తీసుకోవాలంటే భయమే అవుతున్నది. అర్జెంటుగా పైసలు అవసరం ఉన్నాయి అనుకోరి, ఇక వాళ్ళని వీళ్ళని అడిగేది ఏంది, మన బంగారం కుదబెట్టి లోన్లు తీసుకుంటే గండం కట్టెక్కోవచ్చు అని మన సొంటోళ్ళం అనుకుంటాం. కానీ బంగారం కుదబెట్టుకొని లోన్లు ఇచ్చే సంస్థల సిబ్బందులు ఎట్లున్నారో చూస్తే బంగారం కుదబెడదామంటే గజ్జు అనే పరిస్థితి వచ్చింది. దొంగలు దొంగలు ఊర్లు వంచుకున్నట్టే ఉన్నది కదా బంగారం కుదబెట్టుకొని లోన్లు ఇచ్చే సంస్థల పనిచేసే కొందరు సిబ్బందుల ముచ్చట చూస్తుంటే. ఏడ గోల్డ్ లోన్ కంపెనీ చూసినా శానా మట్టుకు ఇంటోడే దొంగలా కలిసినట్టు గజ దొంగలే మోపైర్రు. ఇక చూడురి, పల్నాడు జిల్లా అచ్చంపేట దొడ్లేరు కాడున్న చైతన్య గోదావరి బ్యాంకుల శానా మంది రైతులు బంగారం కుదబెట్టి లోన్లు తీసుకున్నారు. అయితే లోన్ పైసలు కట్టినా బ్యాంకోళ్ళు బంగారం ఇయ్యమంటే ఇయ్యకుండా తెప్పించుకొని కొర్రీలు పెడుతున్నారట. ఎన్ని మాటలు పోయినా గదే కట్టుకథలు చెప్పి మరగొడుతున్నారట. ఇక ఆ భయంతో కొందరు మీ పైసలు మీకు గడతాం, మా బంగారం మాకు ఈరని అడిగినా ఇయ్యకుండా తప్పించుకొని తిరుగుతురట. ఇక ఇలా బీపీలేసిన జనం పొద్దుగాలనే బ్యాంక్ అడిగి పోయిర్రు. బ్యాంకు సిబ్బందులను లోపలికి పోనీయకుండా అడ్డం పడ్డారు. బ్యాంకు ముంగట పొయ్యి పెట్టి వంట వార్పు చేసిర్రు ఇట్లా. ఇక పోలీసు వాళ్ళు వచ్చి జనాలకు సదిరి చెప్పే ప్రయత్నం చేసిర్రు. మరి బ్యాంకోళ్ళు ఏం గోల్మాలు చేయకుంటే కస్టమర్లు కుదబెట్టిన బంగారం వాళ్ళకి ఇచ్చేటందుకు ఏం అడ్డం వస్తున్నదని జనాలు నిలదీస్తే మారు మాట్లాడతలేరు సిబ్బందులు. ఇక ఈడు కథ ఇట్లున్నదా, చిత్తూరు జిల్లా పుంగనూరులో అయిన ముచ్చట చూడుర్రి ఎట్లున్నదో. కనకదుర్గ గోల్డ్ లోన్స్ కంపెనీలో పనిచేసే సిబ్బందోళ్ళే కంచే చేను మేసిందన్నట్టు చేసిర్రు. తెలిసినోళ్ళు చుట్టాలు దోస్తులతోటి కాకి బంగారం కుదవెట్టించి ఎనిమిది కోట్ల లోన్ తీసుకున్నారట. పోయిన నెల ఆడిట్ చేస్తే ఇలా భాగోతం బయటపడ్డది. పక్కపొంటే ఉన్న పలమనేరు బ్రాంచీలో కూడా ఇదే భాగోతం అయింది. అటు అనంతపురం జిల్లా ఊరవకొండ బ్రాంచ్ వాళ్ళు కూడా దొంగ బంగారం పెట్టి యాభై ఆరు లక్షలు సైడ్ చేసిరట. మొత్తం ఇరవై ఆరు మంది సిబ్బందుల మీద కేసు పెట్టిరు కంపెనీలు. చూడురి ఎట్లున్నదో, నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు జనాల నమ్మికనే కాదు కొలువిచ్చిన కంపెనీకి కూడా సున్నం పెట్టిరు సుధపూసలు. ఇట్లా నిత్యం ఏదో బ్యాంకుల గోల్డ్ లోన్ల స్కాములు బయట పడితేనే ఉన్నాయి. ఎవరన్నా షావుకారుల దగ్గర కుదబెడితేనేమో వడ్డీ ఎక్కువ అని గోల్డ్ లోన్లు ఇచ్చే సంస్థలో పెడితే ఇగో వీళ్ళ భాగోతం గిట్లేడిచింది. ఇగో ఇయ్యి ఇయాల్టి స్మార్ట్ వార్తలు ఎట్లున్నాయి, మంచిగున్నాయిలే. మళ్ళా కలుద్దాం. నమస్తే, ఇక ఉంటా మళ్ళా.